నమో వెంకటేశ. మనం తిరుపతి కొండ పక్కనే ఉన్నాం. అది చీకటి పడింది కాబట్టి కనపడట్లేదు. అది లైటింగ్ కనపడుతుంది. కొండ మీదకి వెళ్ళేటువంటి బస్సులు, వాహనాలు వెళ్తున్నాయి కదా కొండ మీదకి. తిరుమల కొండ పక్కనే ఉన్నాం మనం. ఆ లైటింగ్ వర్క్ ఏం జరుగుతుందంటే, ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇచ్చారు గతంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు. కొండ పక్కన ఆ జీవోలో వాళ్ళు పర్మిషన్ ఏమిటంటే, వాళ్ళు అందులో స్పా పెడతారంట, బార్ పెడతారు, రెస్టారెంట్ పెడతారంట. కొండ పక్కన ఇలాంటి లుచ్చా పనులు చేయడానికి పరి పర్మిషన్ ఇవ్వడమే లుచ్చా పని. దీన్ని ఇప్పుడు కొనసాగించడం ఇంకా లుచ్చా పని. ఈ కూటమి ప్రభుత్వం నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అర్జెంటుగా దైవం పక్కన ఈ దరిద్ర పనులకు పర్మిషన్ ఇచ్చిన వాడు దరిద్రుడు కావచ్చు, కొనసాగించి ఆ దరిద్రాన్ని భక్తుల మనోభావాల్ని దెబ్బతీయద్దండి. ఈ విషయంలో కోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. గోవిందా నమో నమః.